Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం ఆరోగ్య శాఖలో జనరల్ ట్రాన్స్ఫర్స్ రచ్చ అంటూ ఇచ్చారు. కౌన్సిలింగ్లో నిర్లక్ష్యం, నిన్న స్టాఫ్ నర్సులు, నేడు డిప్యూటీ డైరెక్టర్ డిప్యూటీ డైరెక్టర్ మిగతా కేడర్లు, అన్ని సీనియారిటీ లిస్టులు తప్పులే, ముడుపులతోనే పేర్లు మార్చేశారంటున్న ఎంప్లాయీస్, పూర్తిస్థాయి ఎంక్వైరీని కోరుతున్న హెల్త్ స్టాఫ్ అంటూ ఇచ్చారనమాట. ఆరోగ్య శాఖలోని బదిలీల ప్రక్రియ రచ్చకెక్కింది. ఏ శాఖలో జరగనట్టు వైద్య ఆరోగ్య శాఖలోని పబ్లిక్ హెల్త్ విభాగంలో జనరల్ ట్రాన్స్ఫర్లు వివాదాస్పదంగా మారాయి. గడిచిన రెండు రోజుల క్రితం స్టాఫ్ నర్సులు, తాజాగా డిప్యూటీ డైరెక్టర్ అడ్మిన్, ఇంకా ఫార్మసీ, ల్యాబ్, ఏఎన్ఎం, ఎంపీహెచ్డబ్ల్యూ తదితర కేడర్లకు కౌన్సిలింగ్ సక్రమంగా నిర్వహించలేదనే విమర్శలు వస్తున్నాయి. సీనియారిటీ లిస్టులో పేర్లు లేకపోవడం, సర్వీస్ వివరాల్లో తప్పులు, స్పౌజ్లలో మిస్టేక్స్, స్పౌజ్ అర్హత లేనోళ్లకు ప్రియారిటీ వంటివన్నీ కౌన్సిలింగ్లో జరిగాయని పలువురు ఎంప్లాయీస్ ఆరోపిస్తున్నారు. కళ్ళు మూసుకొని కౌన్సిలింగ్ నిర్వహించారని ఓ ఎంప్లాయీ ఆవేదన వ్యక్తం చేశారు. హెల్త్ డిపార్ట్మెంట్లోని కొన్ని యూనియన్లు, ఆఫీసర్లు కుమ్మక్కు కావడంతోనే ఇలాంటి పరిస్థితి ఏర్పడిందని ఉద్యోగులు వివరిస్తున్నారు. ముడుపులతోనే లిస్టు, కౌన్సిలింగ్లలో తమ పేర్లు మారిపోయాయని కొంతమంది ఎంప్లాయీస్ వెల్లడించారు. ఎన్నడూ లేని విధంగా ఓ యూనియన్ సహకారంతో ఆరోగ్య శాఖలోని ఓ హెచ్ఓడికి భారీ స్థాయిలో ముడుపులు చేరాయని, సీనియారిటీ లిస్ట్ గజిబిజి అవడానికి కారణం కూడా ఇదేనని ఓ సీనియర్ హెడ్ నర్స్ వెల్లడించారు. పూర్తి స్థాయి ఎంక్వైరీ పూర్తి స్థాయి ఎంక్వైరీ తర్వాతనే జనరల్ ట్రాన్స్ఫర్లు చేయాలని పలువురు స్టాఫ్ నర్స్ అసోసియేషన్ సర్కార్ను రిక్వెస్ట్ చేస్తోన్నది. ఇదిలా ఉండగా శుక్రవారం స్టాఫ్ నర్సుల ఆందోళనకు కారణమైన ఉస్మానియాలో పనిచేసే ఓ senior staff nurse T G O అంటే Telangana gazetted officers association letter తీసుకుని బదిలీ కాకుండా జాగ్రత్త పడ్డారని ఓ హెడ్ నర్సు తెలిపారు. ఇలాంటి తప్పిదాలన్నింటిపై విచారణ జరగాల్సిన అవసరం ఉన్నదని సర్కార్ను కోరారు. అదేవిధంగా మనకి ఇక్కడ స్పౌజ్ లేకున్నా అంటూ ఇచ్చారు. పబ్లిక్ హెల్త్ విభాగంలో డిప్యూటీ డైరెక్టర్ కేడర్కు, డిప్యూటీ డైరెక్టర్ అడ్మిన్ కేడర్కు శుక్రవారం జనరల్ ట్రాన్స్ఫర్ల ప్రాసెస్లో భాగంగా కౌన్సిలింగ్ జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు మంది అధికారులు ఉండగా హైదరాబాద్ పరిధిలో పదకొండు మంది ఆఫీసర్లు పనిచేస్తున్నారు. వరంగల్ ఒకరు, కరీంనగర్లో మరొకరు చొప్పున వర్క్ చేస్తున్నారు. జీవో నెంబర్ ఎనభై ప్రకారం నలభై శాతం చొప్పున ఐదుగురు లాంగ్ స్టాండింగ్ అధికారులను సెలెక్ట్ చేశారు. వీరిలో ఒకరు హైదరాబాద్ పరిధిలో పన్నెండేళ్ళు, ముగ్గురు ఏడేళ్ళు, ఒకరు ఐదేళ్ల చొప్పున పనిచేస్తున్నారు. ఇందులో కేవలం ఇద్దరికి మాత్రమే స్పౌస్ కోటా ఉండగా ఏకంగా నలుగురికి స్పౌజ్ వర్తింపచేసినట్లు తెలుస్తున్నది. ప్రభుత్వ ఉత్తర్వులకు విరుద్ధంగా కోటి హెడ్ ఆఫీసర్లోనే పోస్టింగులు ఇచ్చినట్లు ఓ అధికారి ఆరోపించారు. మరోవైపు ఒకరు కౌన్సిలింగ్కు హాజరు కాలేదు. అయితే జిల్లాలో ఇద్దరు ఆఫీసర్లు ఉన్నా వారిని పరిగణ పరిగణలోకి తీసుకోలేదు. వరంగల్ నుంచి ఓ అధికారి ప్రత్యేకంగా జనరల్ ట్రాన్స్ఫర్ల కోసం రిక్వెస్ట్ పెట్టారు. కానీ ఆయనను పరిగణలోకి తీసుకోకపోవడం గమనార్హం. హైదరాబాద్లోనే ఏళ్ల తరబడి నుంచి పనిచేస్తున్నోళ్లకు కౌన్సిలింగ్లో మళ్లీ ఇక్కడే పోస్టింగ్లు ఇచ్చారు. జిల్లాలో పనిచేసినోళ్లకు అవకాశం ఇవ్వలేదు. కౌన్సిలింగ్ ఇంత దారుణంగా ఉంటుందని అనుకోలేదని ఓ అధికారి చెప్పారు. ఇదే అంశంపై సదరు అధికారి హెల్త్ సెక్రటరీకి కూడా ఫిర్యాదు చేశారు. రూల్స్కు విరుద్ధంగా పోస్టింగ్లు ఇచ్చిన వాళ్ళు ఇచ్చిన వాళ్ళ ఆర్డర్లు రద్దు చేయాలని, న్యాయం చేయాలని ఆ ఆఫీసర్ సీఎంను కోరారు అంటూ ఇచ్చారు. సో ఈ విధంగా ఆరోగ్యశాఖలో జనరల్ ట్రాన్స్ఫర్స్ రచ్చ అంటూ ఈ విధంగా అయితే వచ్చిందనమాట.